తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
ధైర్యవంతుని ధైర్యగుణాన్ని పోగొట్టడం సాధ్యం కాదనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. నియతి చేత గదర్ధితుండైన ధైర్యపరుని ధైర్యగుణంబు మాన్పంగతరమే క్రిందు సేయంగబడినట్టి కృష్ణపథుని కీల ఎందైన మీదుగా కెరలుగాదే. ధైర్యవంతునికి ఒకప్పుడు దైవవశాత్తు దుఃఖాలు సంభవించినా అతని ధైర్యాన్ని పోగొట్టడం సాధ్యం కాదు. అగ్నిని తలకిందులుగా పెట్టినా దాని జ్వాల పైకి ప్రసరిస్తుందే కానీ కిందికి ప్రసరించదు కదా. నియతి అంటే పూర్వం చేసుకున్న సుకృత దుష్కృతాల ఫలితం, దాన్నే దైవం అంటాం. ఒకప్పుడు ధైర్యవంతునికి ఆపదలు రావచ్చు, అంత మాత్రాన అతడు తనకు సహజంగా ఉన్న ధైర్యాన్ని కోల్పోడు. ఇంతకు ముందు పద్యంలో ధీరుల్ నిఘ్న విహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై అన్న పాదంలో కూడా ఎన్ని విఘ్నాలు వచ్చినా ధీరులు ధైర్యాన్ని కోల్పోక ఉత్సాహవంతులై ఉంటారని కవి పేర్కొన్నాడు. ఈ విషయాన్నే ఒక దృష్టాంతంతో ఇక్కడ నిరూపిస్తున్నాడు. అగ్నిని ఎంత తలకిందులుగా చేసినా దాని జ్వాలలు పైకి వెళ్తాయి కానీ కిందికి ప్రసరించవు కదా. దానికి కారణం అది అగ్నికి సహజ గుణం కనుక. అలాగే ధీరుని ధైర్యము అనేటువంటిది సహజ గుణము కనుక ఎన్ని ఆపదలు వచ్చినా దాన్ని అతడు కోల్పోడని భావము. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.